కేవలం 90 సెకండ్స్లో 5 హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. ఆఫ్ఘనిస్తాన్ తూర్పు ప్రాంతాన్ని కుదిపేసిన భూకంపంలో మరణించిన వారి సంఖ్య 2,200 దాటింది. మరో 4,000 మంది ప్రజలు తీవ్రంగా గాయపడ్డారు. సహాయక చర్యలు కొనసాగుతున్నప్పటికీ కొండ ప్రాంతాలు కావడంతో సహాయక బృందాలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
ఓటరు నమోదు విషయంలో సోనియాగాంధీ న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటున్నారు. ఆమెకు భారత పౌరసత్వం అధికారికంగా లభించడానికి మూడేళ్ల ముందే, అంటే 1980లోనే ఆమె పేరు ఓటరు జాబితాలో చేరిందంటూ ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ఒక ఫిర్యాదు దాఖలైంది. దీనికి నకిలీ పత్రాలను ఉపయోగించి ఉంటారని పిటిషనర్ ఆరోపించారు.
భార్యాభర్తల మధ్య భరణం చెల్లింపు కేసులకు సంబంధించి మద్రాస్ హైకోర్టు కీలక తీర్పును వెలువరించింది. భార్యకు భర్త కన్నా ఎక్కువ ఆదాయం, ఆస్తులు ఉన్నప్పుడు ఆమెకు భరణం చెల్లించాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. చెన్నైకి చెందిన వైద్య దంపతుల కేసు విచారణ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేసింది.
కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ఏటా ప్రకటించే నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ ర్యాంకుల్లో ఆంధ్ర యూనివర్సిటీ సత్తా చాటింది. దేశవ్యాప్త ప్రభుత్వ వర్సిటీ విభాగంలో 4వ స్థానాన్ని కైవసం చేసుకుంది. ఈ ఘనతతో రాష్ట్రంలోని ప్రభుత్వ యూనివర్సిటీల్లో అగ్రస్థానంలో నిలిచింది.
ఏపీ దేవాదాయ శాఖలో వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన సహాయ కమిషనర్ శాంతిపై వేటుకు రంగం సిద్ధమైంది. ఆమెపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో నిర్బంధ ఉద్యోగ విరమణ చేయాలని శాఖాపరంగా నిర్ణయించినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు 1-2 రోజుల్లో వెలువడనున్నాయి. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.